నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, బెజవాడ దుర్గా మల్లేశ్వర స్వామి యొక్క విశిష్టత గురించి తెలియచేయండి.
మనకి అందరికీ కూడా బెజవాడ అనగానే కనకదుర్గమ్మ గుడి గుర్తొస్తుంది. అంటే దుర్గమ్మే వెలిసిందేమో అక్కడ అనుకుంటాం. కానీ అక్కడ మల్లీశ్వర స్వామి వారు కూడా ఉన్నారు. తెలుసు జనాన్ని అందరికీ తెలుసు. దాని దేవస్థానం పేరే దుర్గా మల్లీశ్వర దేవస్థానం అంటాం. మేము విద్యాభ్యాసం చేసిందంతా అక్కడ గురువులే. మా గురువుగారు దత్తాత్రేయ శర్మ గారు, మా ఫ్రెండ్స్ ఇప్పుడు శంకర్ శాండిల్య, ఆ తర్వాత ఉమాకాంత శర్మ, వీళ్ళంతా అక్కడ పండితులుగా ఉన్నారు ఇప్పుడు.
కానీ అమ్మవారికి ఎక్కువగా విశిష్టత కల్పిస్తారు.
అమ్మవారు కనకదుర్గమ్మ తల్లి మరి శక్తిపీఠంలో ఆమె దుర్గమ్మ కదా. ఇప్పుడు అక్కడ ఏంటంటే డిఫరెన్సు, అక్కడ జనరల్గా ఇప్పుడు భ్రమరాంబ మల్లికార్జున స్వామి గుడి ఉందనుకో శ్రీశైలంలో, మల్లికార్జున స్వామి అంటాం అక్కడ. శ్రీశైలంలో శివుడే అంటాం, అమ్మవారికి తక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ అమ్మవారికి ఎక్కువ ప్రభావం, స్వామివారికి ప్రభావం తక్కువ. అది వాస్తు రూపంలో కూడా దక్షిణముఖంగా మనం ఒక అమ్మవారు వెలవడం, ఉత్తరంగా అంటే డౌన్కి వచ్చిందనమాట. ఇది శివాలయం ఉండడం, దీనివల్ల అది ఆటోమేటిక్గా ప్రామినెన్స్ తగ్గిపోయి అమ్మవారి డామినేషన్ ఎక్కువైపోయిందనమాట. అది శక్తిపీఠమే కాదు, బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం శక్తిపీఠము ప్లస్ శైవ క్షేత్రం కూడా. అండ్ రెండు కూడా తీర్థము ప్లస్ క్షేత్రము. అంటే అక్కడ కృష్ణానది ప్రవహిస్తుంది కాబట్టి ఆ నది ఉన్న చోటను మనం క్షేత్రం అంటాం అన్నమాట. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ మల్లీశ్వర స్వామి అంటాం కదా, ఈ మల్లీశ్వర స్వామి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, అసలు పరమేశ్వరుణ్ణి ఎవరు మల్లెపూలతో పూజ చేయరు, ఏ దేవుణ్ణి పూజ చేయరు. కానీ బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే అక్కడ శివుణ్ణి కోసం తపస్సు చేశాడు. అదే ప్లేస్లో తపస్సు చేసి ఆయనకి ఆ ప్రత్యక్షమైనటువంటి ఆ ఈశ్వరుడిని ఈ మల్లె పువ్వులతో అభిషేకం చేశాడు, మల్లెపూలతో పూజించాడు. ఆ రోజు నుంచి బ్రహ్మ సాక్షాత్తు మన పితామహుడైన, మన సృష్టికర్త ఆయన, ఆయనే చేశాడు కాబట్టి అందరూ కూడా మల్లె పువ్వులతో శివుడిని పూజ చేసే సాంప్రదాయం అప్పటి నుంచి వచ్చిందనమాట. అందుకనే స్వామివారు కూడా ఆ పేరుతో మల్లీశ్వర స్వామి అని పేరు పెట్టుకున్నారు. మల్లీశ్వర స్వామి లేదా మల్లేశ్వర స్వామి అని. చాలామంది మన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్లో మల్లేశ్వరరావు అని, పీజీ మల్లేశ్వరరావు అని మాకు రైల్వే స్కూల్లో రాజమండ్రిలో ఫ్రెండ్ ఉండేవాడు, పీజీ మల్లేశ్వరరావు. మళ్ళీ మాకు రైల్వే క్వార్టర్స్లో ఎదురుగుండగా మల్లేశ్వరరావు అని ఇంకొక అతను ఉండేవాడు. అంటే వీళ్ళ ఈ పేరు నాకు అప్పుడు అర్థం తెలియదు, మల్లేశ్వరరావు ఏంటి అనుకున్నాం. ఇది స్టోరీ. అలాగే ఈ దుర్గా మల్లేశ్వర స్వామి వారిని ఇక్కడ ఆ కొండ మీద అస్సలు మనం ద్వాదశ జ్యోతిర్లింగాలు చెప్పుకుంటాం కదా, వాటిలన్నిటికీ సమన్వయ రూపం ఇక్కడ మల్లేశ్వర స్వామి. ఎందుకంటే మనకి నరనారాయణులు తపస్సు చేసి కృష్ణుడిగా నారాయణుడు, నరుడిగా అర్జునుడు పుట్టారని తెలుసు మనకి.
వాళ్ళిద్దరూ తపస్సు చేసినటువంటిది ప్లేసు అక్కడ అయిన తర్వాత అర్జునుడిగా పుట్టిన తర్వాత బద్రికావనంలో చేశారు తపస్సులు చాలా చాలా ప్లేసెస్లో చేసి. ఈ అర్జునుడు కిరాతార్జునీయం అని మనం చదివాం. అంటే అర్జునుడు పాశుపతాస్త్రం కోసం తపస్సు చేసిన ప్లేసు ఈ బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం కొండ మీద చేశాడు, ఇంద్రకీలాద్రి పర్వతం పైన. అక్కడే మరి తపస్సు చేశాడు, బాగుంది. మళ్ళీ ఇక్కడ మంత్రం కూడా సింపుల్ మంత్రం, ఓం నమః శివాయ. చాలామంది వీళ్ళ బిజినెస్ల కోసం వీళ్ళు ఏం చేస్తారంటే, యూట్యూబ్లో వచ్చే మంత్రగాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏంటి, ఓం నమః శివాయ అనేది చిన్న మంత్రం, ఓం నమో నారాయణ అన్నది చిన్న మంత్రం, శివుడు తక్కువ శక్తి ఉన్న దేవుడు, విష్ణువు శక్తి ఉన్న దేవుడు, తక్కువ శక్తి ఉన్న దేవుడు, దశమహావిద్యలు చాలా, అమ్మవారు చాలా గొప్పది, ఆ మంత్రాలు ఆ శక్తులు ఇవన్నీ చాలా ఎక్కువ ఇస్తాయని వాళ్ళు బిజినెస్ కోసం చెప్తారు. ప్రజలు పాపం నవ్వుకుంటారు, వాళ్ళని చూసి ఎవరు ఫాలో అవ్వరు. ఓం నమః శివాయ అనేటటువంటిది ఎంత పవర్ఫుల్ మంత్రం అంటే, ధర్మరాజు ఆ మంత్రం జపం చేసి గొప్పవాడయ్యాడు. అర్జునుడు ఓం నమః శివాయ అన్న మంత్రం చేసి ఈ కొండ మీద శివుణ్ణే ప్రత్యక్షం చేసుకున్నాడు. ఈ ప్రజల సైకాలజీని మార్చేశారనమాట వీళ్ళు. ఇన్పుట్టింగ్ ఎలా చేశారంటే ఇంజెక్ట్ చేసేసారు. మంత్రం అంటే ఓం హ్రాం హ్రీం హ్రూం బ్లాం బ్లీం ఇలా ఉండాలి అన్నట్టు, ఫట్ స్వాహ అని ఇలాగ చేసేసారనమాట. ఓం నమః శివాయ అంటే సింపుల్ మంత్రం. ఇప్పుడు నువ్వు ఓం నమః శివాయ అని మంత్రం చేయరా నాయన అంటే నిన్ను నన్ను పిచ్చోళ్ళ కింద చూస్తారు. అయితే ఇప్పుడు ఏం జరిగింది, మరి శివుడు ప్రత్యక్షం అయ్యాడు, బాగుంది. అస్త్రం ఇవ్వాలి. ఏం అస్త్రం అడిగాడు? ఏకంగా పాశుపతాస్త్రాన్ని అడిగాడు. అదేం చిన్న అస్త్రం కాదు, అది చాలా దివ్యాస్త్రం. అది ఇచ్చేటప్పుడు ఈ అర్జునుడి యొక్క శక్తి యుక్తులు ఆయన టెస్ట్ చేయాలి. ఎందుకని టెస్ట్ అంటే, మనకి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం, పెన్సిలిన్ పడుతుందా లేదా ముందు డైరెక్ట్ పెన్సిలిన్ ఇంజెక్షన్ ఇచ్చేయడు, టెస్ట్ చేస్తాడు. దద్దుర్లు గిద్దుర్లు సైడ్ రియాక్షను రాకుండా ఉంటే అది మనం ఇస్తాం ఇంజెక్షన్. రియాక్షన్ ఇస్తుంటే మనం ఆపేస్తాం. So for any injection, for any medicine టెస్ట్లు అనేవి చేస్తాం అన్నమాట. ఆ విధంగా వీడికి 250 గ్రామ్స్ మనం ఇచ్చామనుకో మందు, ఆ మందు 250 గ్రామ్స్ ఇస్తే తట్టుకుంటుంది బాడీ. 500 గ్రాములు ఇస్తే ఎక్కువ పొటెన్సీ పెంచుతున్నాం, కొంచెం స్పీడ్గా తగ్గుద్ది, బాగుంది, కానీ ప్రభావం అవయవాల మీద పడుతుంది. పెనిడ్యూర్ ఇంజెక్షన్ 25 lakhs అని ఇలా కొన్ని ఉంటాయి. అవి ఇస్తే ఇలాగ చేతులు వణికిపోతాయి అన్నమాట. అంటే అలా ఆ ఎక్కువ డోసేజ్ ఉన్నటువంటి మందుని మనం ఇస్తే ఏ విధంగా అయితే వణుకుతామో అవి ప్రత్యక్షంగా కనబడతాయో, అదేవిధంగా ఈ హయ్యర్ లెవెల్ అస్త్రం అన్నమాట ఇది. చిన్న చిన్న అస్త్రాలు అయితే ఇచ్చేయచ్చు. ఇది తట్టుకుంటుందా అర్జునుడి బాడీ, తట్టుకోలేడా అని టెస్ట్ చేయడం కోసం ఇతనికి ఆ శక్తి ఉందా అని సాక్షాత్తు పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే కిరాత రూపంలో వస్తాడు. ఒక కిరాతకుడు అంటే ఒక బోయవాడు అనుకో, అడవిలో ఉన్నటువంటి మనిషి వస్తాడు. ఒక పందిని బాణంతో తరుముకుంటూ వస్తాడు. ఆ పంది కరెక్ట్గా అక్కడే ఆ బెజవాడ ఇంద్రకీలాద్రి కొండ మీదే రాగానే శివుడు బాణం వేస్తాడు జనం చంపడానికి, అర్జునుడు బాణం వేస్తాడు. ఇద్దరూ పడేసరికి అది పడిపోయింది, పంది చచ్చిపోయింది. నా బాణం వల్ల అంటే నా బాణం అని వీళ్ళిద్దరూ యుద్ధం, మాటలతో యుద్ధం. ఆ తర్వాత ఇద్దరు కలిసి బాణాలు వేసుకుంటారు. అండ్ అర్జునుడి యొక్క శక్తినంతటినీ పరమేశ్వరుడు చూస్తాడు. అర్జునుడిని శబాస్ అని పరమేశ్వరుడే ఖుషి అయిపోయి, పరమేశ్వరుని ఎవరెక్కడో ఓడించగలుగుతాడు, ఈ సృష్టే పరమేశ్వరుడు, అణు అణువు అంతా ఆయన కానీ పరమేశ్వరుడు ఓడిపోయినట్టుగా నటిస్తాడు. లీలలు అనమాట, భక్తుడి మీద ప్రేమతో అర్జునుడికి పేరు రావాలని ఓడిపోయి, అర్జున నువ్వు నన్ను ఓడించేసావు అంటే మన కవులు ఉంటారు కదా రెడీగా, అబ్బా అర్జునుడిని శివుడిని ఓడించేసాడు అర్జునుడు అని మనం కథలు రాసేస్తాం. సో ఈ విధంగా ఆ యొక్క పరమేశ్వరుని కూడా ఆ మనసును గెలుచుకున్నాడు. గెలిచాడు అంటే అర్థం ఏమిటి? శక్తియుక్తుల్లో గెలవడం అని కాదు, ఆయన మనసును గెలుచుకున్నాడు. పరమేశ్వరుడి యొక్క మనసుని గెలుచుకుని ఎంతో ఆనందంగా పాశుపతాస్త్రాన్ని ఇస్తాడు. అదే మహాభారతంలో మరి ఆ యొక్క అస్త్రం యొక్క ప్రయోగం చేసి ధర్మాన్ని ప్రతిష్టాపన చేస్తాడు అర్జునుడు. ఈ సంఘటన జరిగింది ఈ కొండ మీదే. అలాగే ఈ పరమేశ్వరుడికి మనము మల్లేశ్వర స్వామి మిగతా దేవాలయాల్లో చిన్న చిన్న శివలింగాల్లో ఉంటాయి. మల్లేశ్వర స్వామి దేవాలయం పెద్ద శివలింగం అన్నమాట, నంది అంత లావున ఉంటుంది చూడగానే. ఆ యొక్క పరమేశ్వరుడికి మరి అక్కడ స్వయంభూగా వెలిసినటువంటి ఆ యొక్క శివలింగానికి భక్తులందరికీ కూడా అవకాశం ఇస్తారు, లోనకి వెళ్ళి చేసేవారు. మేము కూడా మా గురుగారు దత్తాత్రేయ శర్మ గారు ఆ మెట్ల కిందే ఉంటారు, మల్లేశ్వర స్వామి గుడి కిందే. వాళ్ళ ఫ్యామిలీ అంతా అక్కడే ఉంది ఇప్పుడు కూడా. వాళ్ళంతా వచ్చి అభిషేకంతో మాతో దగ్గరుండి చేయించేవారు భక్తులంతా కూడా. ఈ విధంగా భక్తులు పరమేశ్వరుడికి ఏంటంటే ఆశుతోషుడు అని పేరు. ఆశుతోషుడు అంటే చిన్నదానికి కూడా సంతోషపడిపోతాడు. సద్య ఫలదాత, కోరిన కోరికలను వెంటనే తీర్చేసేటటువంటి వాడు. తర్వాత బోలాశంకర్ అంటాం. బోలాశంకరుడు అంటే ఆయనకి బోళాబోళి, మళ్ళా కపటం తెలియదు, మనసులో ఉన్నదే ఆయన చెప్పేస్తాడు. ఆ విధంగా మరి ఇక్కడ మనం చాలామందికి ఏమండి శివుడికి అభిషేకం ఆడవాళ్ళు చేయొచ్చా చేయకూడదా అండి అనేటటువంటి సందేహాలు ఉంటాయి. అస్సలు నిస్సందేహంగా ఆడవాళ్ళు చేసుకోవచ్చు. ఆత్మకి స్త్రీ పురుషుడు అని భేదాలు ఉండవు. ఆత్మకి అంత తత్వం అంతా ఒకటే. అది అగ్ని చేత దహించబడదు, నీళ్ళ చేత తడపబడదు, ఇలాగ ఆ కత్తి చేత ఖండించబడదు అని. ఊరికనే ఫిజికల్ బయలాజికల్గా మనము వీళ్ళ ఆడవాళ్ళు వీళ్ళ మగవాళ్ళు అని చెప్పుకుంటాం. కాబట్టి నార్త్ ఇండియాని చూసి మనం నేర్చుకోవాలి. నార్త్ ఇండియాలో చిన్న ఆడవాళ్ళు ఏం చేస్తారంటే ఇలా చెంగు వేసేసుకొని డ్రెస్సు వేసుకొని ఇక్కడ చీర కట్టుకుని రావాలా, డ్రెస్సులు కట్టుకుని రాకూడదు, ఇలాంటి రూల్స్ ఉన్నాయి. ఎవరో జీన్స్ ప్యాంట్లు వేసుకుని ఎందుకు వస్తారమ్మా? ఇప్పుడు స్టూడెంట్స్ ట్రెండ్ మారింది. They are all students and highly educated people. భక్తి లోన భక్తిని చూడాలి. వాళ్ళు ఏదో వేసుకుని వచ్చారనుకో డ్రెస్సులు, పొలైట్గా చెప్పాలి వీళ్ళు. అలా జీన్స్ ప్యాంట్ వేస్తే మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పేసి మగాళ్ళనేమో షర్ట్లు ఇప్పించేస్తారు. ఇంకా తమిళనాడులో కర్ణాటకలో ఇంకా దారుణం అనమాట. దేవుడి గుళ్ళలోకి వెళ్తే షర్ట్లు బనియన్లు వేసేయాలి. పోనీ దేవుడి దగ్గరికి వెళ్తే ఓకే, స్వామీజీల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మన ప్రముఖ ప్రవచనకారులు ఇప్పుడు ఉన్నారు మా గురువులు, వీళ్ళు కూడాను షర్ట్లు ఇప్పేస్తారు. ఇప్పేసి గురువుగారి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు కొంతమంది పీఠాధిపతులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా మాట్లాడడం, ఇలా నోరు ఏదో ఎంగిలి పడిపోతున్నట్టు, ఇవన్నీ బిల్డప్స్ అనమాట. ఇవన్నీ కూడా మా గురువులైనా కూడా నేను ఎందుకు డైరెక్ట్ చెప్తున్నాను, I want to reform the society, దానికోసం. కాబట్టి ఇవన్నీ కాదు, శివుడు ఇవన్నీ చూడడు, డాంబికమైన ఆచారాలు చూడడు ఆయన. ఆయన చూసేది ఒకటే, నీ పరిశుద్ధమైన మనస్సు నువ్వు చేస్తున్నావా లేదా, శ్రద్ధ ఉందా లేదా చూస్తాడు, నిజమైన భక్తి ఉందా లేదా చూస్తాడు. ఈ విధంగా ఆ మల్లేశ్వర స్వామి వారు ఎంతోమందికి మన బెజవాడలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఆ స్వామి మరి ఆ యొక్క క్షామం వచ్చినప్పుడు విజయవాడ మొత్తం అంతా కూడా కరువుతో ఉన్నప్పుడు, ఎండలు బాగా ఎక్కువ కదా మనకి, బ్లేజ్వాడ అంటాం. బ్లేజ్వాడ అంటే బ్లేడ్లాగా అంత దానిపైన ఎండ పడితే ఎంత అంత. అప్పుడు ఆ స్వామివారు తన కృపా కటాక్షంతో మరి ఆ క్షామాన్ని పోగొట్టాడు. తర్వాత ఈ ఎన్నో సంఘటనలు, ఇది అది అని లేదు, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలిగించాడు, ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు కలిగించాడు. భక్తులంతా కూడా అక్కడ మనం ఇప్పుడు ఆ పునర్నిర్మాణం జరుగుతోంది మనకి. పెద్ద ఆ దేవాలయం పెద్ద శివలింగం ఉన్న తీసేశారు, ఇప్పుడు తీసేసి బాలాలయం పెట్టారు. మన బెజవాడ కనకదుర్గమ్మ పక్కనే ఒక నటరాజస్వామి గుడి అని ఉంటుంది. అక్కడ ఆ కళలన్నీ కూడా ఉపసంహరింపజేసి ఒక కలశంలో పెట్టి ఆ కలశంలో అది దర్శనం చేసుకుంటాం మనం. ఇప్పుడు ప్రజెంట్ ఈ 2024 సంవత్సరంలో అదే జరుగుతుంది. దర్శనం చేసుకొని దండం పెట్టుకుంటాం. ఆ తర్వాత మళ్ళీ ఆ జగద్గురువులు మా గురుగారు అయినటువంటి భారతీ తీర్థస్వాముల వారు శృంగేరి పీఠాధిపతులు వచ్చి దాన్ని చక్కగా, లేకపోతే ఏదో ఒక పీఠం నుంచి అందరినీ పిలుస్తారు దేవస్థానం, ముఖ్యంగా మా శృంగేరి పీఠాధిపతులు వచ్చి దాన్ని చక్కగా ఈ యొక్క పునర్నిర్మాణం అనేటటువంటిది చేస్తారు. మళ్ళీ శివుడికి అభిషేకాలు ఇవన్నీ. శివరాత్రి రోజున అక్కడ మనకి బెజవాడలో చక్కగా శివుడికి పూజలు, పునస్కారాలు, అభిషేకాలు, హోమాలు, నమకం చమకమంతో శివహోమాలు ఇవన్నీ కూడా జరుగుతాయమ్మ. చాలా వైభవంగా జరుగుతాయి మన బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో దుర్గా మల్లేశ్వర స్వామి. ఈ విధంగా స్వామివారి యొక్క మహిమమ్మ.
అలాగే గురుగారు దుర్గా మల్లేశ్వర స్వామి వారి యొక్క లీలల గురించి అలాగే ఆ మహిమ గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మ.